ఆ ప్రైజ్ మనీలోంచి ఫిఫ్టీ ల్యాక్స్ ప్రైజ్ మనీలోంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేది కట్ అయిపోతుంది. అంటే ఇప్పుడు వాళ్ళకు వచ్చిన అమౌంట్ ప్రైజ్ మనీ అనేది only thirty five lakhs plus car అంత మాత్రమే ఉంటుంది. సో తను తీసుకుని తను ఎలిమినేట్ అయిపోయాడని చెప్పేసి సూట్ కేసులో చూపించాక హౌస్ మేట్స్ అందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు. స్టేజ్ పైన పేరెంట్స్ కానివ్వండి, ఎక్స్ హౌస్ మేట్స్ కానివ్వండి, అందరు కరెక్ట్ డిసిషన్ తీసుకున్నాడు అని చెప్పేసి స్టేజ్ మీదకి వస్తారు. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరు వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి అక్కడ కూర్చోమని చెప్తారు. ఇంకా లాస్ట్ మిగిలింది తనుజ అండ్ కళ్యాణ్ మాత్రమే. సో తనుజ అని అంటే ఎమోషనల్ అయిపోతుంది, నాకు భయం వేస్తుంది అని చెప్పేసి, ఎందుకంత భయం అని చెప్పేసి కళ్యాణ్ ఓదారుస్తాడు. ఇద్దరిట్లో నుంచి ఎవరో ఒకరు ఇప్పటి వరకు అయితే మనకి ఆడవాళ్ళు అంటే ఉమెన్ అంటే ఫిమేల్లోంచి ఎవరు విన్నర్ అనేది కాలేదు. శ్రీముఖి అండ్ రాహుల్ సిప్లిగంజ్ ఉండే, బట్ అప్పుడు కూడా గెలిచింది రాహులే. బట్ ఇప్పుడు ఎవరు విన్ అయ్యారు ఏంటనేది తెలియదు. చాలా మంది తనుజ విన్ అవ్వద్దని చెప్పేసి చాలా మంది కోరుకున్నారు. ఎందుకనంటే మన తెలుగు వాళ్ళు విన్ అవ్వాలి, కన్నడి వాళ్ళు విన్ అవ్వద్దు అంటే సారీ మన మన పర్సన్ మా ఒక సెలబ్రిటీ కాదు కామనర్ విన్ అవ్వాలి అని చెప్పేసి చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. అనుకున్నట్టుగానే మరి తనే విన్ అయ్యారా ఎవరు విన్ అయ్యారా అనేది మనకి ఇంకో కొద్దిసేపట్లోనే తెలిసిపోతుంది. సో రవితేజ కన్ఫ్యూషన్ రూమ్లోకి వెళ్ళిపోతారండి. అక్కడ వాళ్ళని వెళ్ళేసి రవితేజ గారిని రిసీవ్ చేసుకుంటారు. కళ్యాణ అండ్ డెమాన్ తనుజ ముగ్గురు వాళ్ళందరినీ యాక్టివిటీ రూమ్లోకి వెళ్ళమని చెప్తారు. ఫస్ట్ ఫైవ్ ల్యాక్స్ అనౌన్స్ చేస్తారు. సో ఎవరు లేదు అని అంటారు. సెకండ్ టైం వచ్చేసి seven and half lakh announce చేస్తారు. అప్పుడు పవన్ కూడా నో అంటాడు. థర్డ్ టైం వచ్చేసి టెన్ ల్యాక్స్ అనౌన్స్ చేస్తారు. అప్పుడు పవన్ ఏంటి అంటాడు, తనుజ అండ్ కళ్యాణ్ ఇద్దరు ఫస్ట్ నుండి ఎంత వచ్చినా సరే ఉంటుంటే పోతే పోతే అన్నట్టు నో అని చెప్పారు. ఎందుకంటే తనుజకి లైఫ్లో చాలా దెబ్బతింటది. కళ్యాణ్ ఏం ఆలోచించాడో ఏమో తెలియదు కానీ తను కూడా నో అని చెప్పాడు. తనకు ఒక చిన్న ఆశ ఉన్నట్టుంది, నేను గిట్ట వస్తా కావచ్చు అని. సో పవన్ ఏం చేశాడంటే, సార్ నేను మా పేరెంట్స్ని అడగొచ్చా అంటే ఛాన్స్ లేదు, నో పర్మిషన్ అని చెప్తారు. సో తర్వాత ఇంకొక లెవెల్ ఉంది అని అన్నాక ఫిఫ్టీన్ ల్యాక్స్ అనౌన్స్ చేస్తారనమాట. సో అప్పుడు పవన్ ఎస్ అని చెప్తాడు, తీసుకుంటా అని చెప్తాడు. ఇంకా హౌస్ మేట్స్ అందరు పరేషాన్ అయిపోతారు, అరే ఏంటి ఇలా చెప్పాడు అని చెప్పేసి. తన బ్రీఫ్ కేసు తోటి వాళ్ళ ఆ టైంలో వాళ్ళ మమ్మీ డాడీ పర్మిషన్ అడిగితే నీ ఇష్టం అని చెప్తారన్నమాట. తను ఓకే అని చెప్తాడు. ఫిఫ్టీన్ ల్యాక్స్ బ్రీఫ్ కేసు తీసుకుంటారు. ఆ రవితేజ గారిని అక్కడ ఉన్నటువంటి ఎవరు ఎలిమినేట్, థర్డ్ పర్సన్ ఎవరు ఎలిమినేట్ అది రివీ రివీల్ చేయు, పవన్ తీసుకున్న డిసిషన్ కరెక్టేనా కాదా అని చెప్పేసి చెప్తారు. పవన్ ఎలిమినేట్ అయిపోయాడు అనమాట. థర్డ్ elimination అయింది పవన్ అనమాట, డెమన్ పవన్. సో అక్కడ నేను ఉన్నానో లేదో ఏంటో కూడా నాకు తెలియదు. నేను తీసుకున్న అంటే నాకు మనీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి నా ఫ్యామిలీకి.